సీఎం రేవంత్ రెడ్డిని ఒక్క హామీ పూర్తిగా అమలు చేయకుండా అన్ని వర్గాలను మోసం చేశారు. ఎకరానికి పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానని చెప్పి ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తున్నారు. ఆయనపై మోసం కేసు పెట్టొద్దా అని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. కొడంగల్లో దుర్యోధనుడి పాలన కొనసాగుతుందని, ఆనాడు పాండవులను ఊళ్ళో ఉండకుండా చేస్తే ఇక్కడ గిరిజనులను తాండాలో ఉండకుండా చేస్తున్నారన్నారు. రేవంత్ తన సోదరులు బావు బామర్ది ఆదాని కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. నారాయణపేట జిల్లా కోసిగిలో భారత ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు నిరసన దీక్షలో కేటీఆర్ మాట్లాడారు. అన్ని పథకాలు అమలు చేశారని రేవంత్ రెడ్డి చెబుతున్నారు. వాటిపై నమ్మకం ఉంటే కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎన్నికలకు రావాలన్నారు. పట్నం నరేందర్ రెడ్డికి యాభై వేల మెజార్టీ వస్తుంది. ఒక్క ఓటు తక్కువ వచ్చినా రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ విసిరారు. సీఎం కోసిగి సభలో మాట్లాడుతూ రైతు భరోసా డబ్బులు టకటక పడతాయని అన్నారు. మరి వచ్చాయా? రుణమాఫీ చేశారా? బోనస్ పడిందా? ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చారా? తులం బంగారం పడిందా? స్కూటీ వచ్చిందా అని సభకు వచ్చిన వారిని కేటీఆర్ అడిగారు.
తమ్ముడు మైపాల్ గారు, ఇంకా చాలా చాలా మంది పెద్దలు ఉన్నారు. గత సంవత్సర కాలంగా ఇక్కడ ఒక దుర్యోధనుడు పరిపాలించినట్టుగా ఒక దుర్యోధనుడు పరిపాలించినట్టుగా కౌరవుల రాజు దుర్యోధనుడు ఎట్లా అయితే దుర్మార్గాలు అరాచకాలు చేస్తా ఉంటాడో అట్లాగే మరి ఒక సంవత్సర కాలంగా ఇక్కడ ఒక కురుక్షేత్ర యుద్ధాన్ని తలపించే విధంగా ఇక్కడ జరుగుతున్న పోరాటంలో ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆయన అరాచకాలకు ఎదురొడ్డి పోరాటం చేస్తున్న కొడంగల్ ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మా బీఆర్ఎస్ పార్టీ గులాబీ దండు, మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, పట్నం నరేందర్ రెడ్డి గారి సహచరులందరికీ కూడా శిరస్సు వంచి మళ్ళొకసారి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. సంవత్సర కాలంగా కొడంగల్లో ఒక కురుక్షేత్రం మాదిరిగా యుద్ధం నడుస్తా ఉన్నది. ఎందుకు? పద్నాలుగు నెలల నుంచి మరి మీరందరూ ఆనాడు ఎంతో కొంత ఆశతోని మరి మావోడు ముఖ్యమంత్రి అయితే మా ఎమ్మెల్యే మా ప్రాంతం బాగుపడుతుందని చెప్పి ఓట్లేసి గెలిపించుకుంటే ఈ పద్నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. పద్నాలుగు నెలల పరిపాలన చూస్తా ఉంటే ఒక్క పని రైతుల కోసం చేసింది లేదు, ఒక్క పని మహిళల కోసం చేసింది లేదు, ఒక్క పని పెద్ద మనుషుల కోసం చేసింది లేదు, ఒక్క పని ఇక్కడ ఉండే యువత కోసం చేసింది లేదు. ఎవరి కోసం పనిచేస్తున్నాడంటే అనుముల అన్నదమ్ముల కోసం, ఆయన అల్లుని కోసం, అదానీ కోసం, బావ మరుదుల కోసం, ఆయన కుటుంబ సభ్యులకు వందల వేల కోట్లు దోచుకోవడానికి, ఇక్కడ భూములు గుంజుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు. నేను ఇక్కడ బయలుదేరి హైదరాబాద్ నుంచి పరిగి మీదుగా ఇక్కడికి వస్తా ఉంటి.
తుంకిమెట్ల కాడ మనోళ్ళు జెండా ఎగిరేపించిండ్రు. అక్కడ ఒక తమ్ముడు రెండు వేల ఒకటి నుంచి ఉన్న ఒక తమ్ముడు చారి చచ్చిపోతే అక్కడ పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి కొంత ఆర్థిక సాయం చేసి ఇటు దిక్కు వస్తున్నా. వస్తుంటే కోసిగి దాకా వచ్చేటప్పుడు మధ్యలో మార్గ మధ్యంలో ఒక ఊరు ఎదురొచ్చింది. పెద్ద బోర్డు పెట్టున్నది, లగచర్ల గ్రామ పరిధి ప్రారంభం, లగచర్ల గ్రామ పరిధి ప్రారంభం అని రాసున్నది. మరి అప్పట్లో రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, ఇక్కడ మా కొడంగల్ భూములల్లా.